ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే గోవాలో ఉన్నటువంటి కలాంగుట్ బీచ్లో ఉన్నాం అనమాట. ఈరోజు అదే నిన్న 2 రోజుల నుంచి అంతా గోవాలో వర్షాలు, 2-3 రోజుల నుంచి. కాబట్టి సముద్రం అంతా కొద్దిగా బాగా పెద్ద పెద్ద అలలు అవి వస్తూ ఉన్నాయి. అందుకని పెట్రోలింగ్ వాళ్ళు బాగా తిరుగుతున్నారు అనమాట. అంతే, ఎవరన్నా గబాన్ లోపలికి వెళ్ళిపోతారేమో అట్లా అని చెప్పేసి పెట్రోలింగ్ వాళ్ళు బాగా తిరుగుతూ ఉన్నారు. ఇది కలాంగుట్ బీచ్ అనమాట. చాలా బ్రహ్మాండంగా ఉంది. పొద్దున పొద్దున్నే జనాలు ఎక్కువ మంది వచ్చారనమాట. మార్నింగ్ టైంలో స్నానం చేసి ఫోటోలు అవి దిగటానికి. సో చూశారు కదా, పిల్లలు చక్కగా ఇసుకతో ఆడుకుంటున్నారు ఇక్కడ చక్కగా పిల్లలు. ఇదిగో ఈవిడ ఏదో గీస్తుంది ఇక్కడ, ఆర్ట్ వేసింది ఏదో ఆర్ట్. ఇదిగో ఈమె ఇంకొక ఆర్టిస్ట్, ఈమె కూడా ఏదో చేస్తూ ఉంది. సముద్రం అంతా బాగా మంచి అలజడిగా ఉంది. అలా చివర కొండలు ఉన్నాయి. ఆ ప్లేస్ ఇంకా చాలా బాగుంటుంది అనమాట అక్కడి నుంచి. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ అక్కడికి ఎలవ్ లేదు, మరి ఏం వాళ్ళ సెక్యూరిటీ రీజన్స్ ఏమో కానీ ఆ చివర కొండల దగ్గర కొండలు కనపడుతున్నాయి కదా చివర, అక్కడికి వెళ్దామంటే అక్కడ అలౌన్స్ లేదు అక్కడ. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి కలాంగుట్ బీచ్ అంటే ఇలా ఉంటుందన్నమాట. సో వాళ్ళు పెట్రోలింగ్ వాళ్ళు వస్తున్నారు, అరుస్తున్నాడు బాగా అక్కడ. వాళ్ళని వద్దు అని చెప్తే వాటర్లోకి వెళ్తున్నాడు అని చెప్పేసి వద్దంటున్నారు. జస్ట్ ఇక్కడే కూర్చోమంటున్నారు కానీ వాటర్లోకి వెళ్ళొద్దు అంటున్నారు. సీరియస్గా చెప్తున్నారు పోలీసులు. ఎందుకంటే సముద్రం చాలా బాగా ఎక్కువ అలలు అవన్నీ బాగా ఎక్కువగా వస్తున్నాయి.